లోకల్ ఇలా కరీం కాపాడుకున్నది నేనన్నా మీరందరూ అర్ధరాత్రి ఇంకో మీ భార్య పిల్లలతో మీ కుటుంబ సభ్యులతో ప్రశాంతంగా వరుకుతే అర్ధరాత్రి అర్ధరాత్రి కలెక్టరేట్ దేవాలయం ధ్వంసం చేస్తే బయటకొచ్చి ప్రాణాలకు తగించి కొట్లాడింది బండి సంజయ్ అరే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అయితే అర్ధరాత్రి ఇలా నల్ల జెండాలతో పాకిస్తాన్ కి అనుకూలంగా ఇండియా గెలిచిందని నిరసన వ్యక్తం చేసి ఒక్కొక్కరిని బట్టలు ఊరేసి రాజీవ్ చౌక్లో ఉడికించి కొట్టింది బండి అరే కోర్టు చౌరస్తాలో చెట్టును మషీద్ పేరుతో నిర్మించే ప్రయత్నం చేస్తే మీరెవరూ మాట్లాడలేదన్నా మీకు ప్రతినిధిగా ఈ ధర్మ రక్షకుడుగా నేను ఆ చౌరస్తాలో చెట్టును వేర్లతో సహా నరిచేసి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చేసి జైలుకు పోయిన మీ బండి సంజయ్ అన్నా ఇన్ని సార్లు జైలు పేరు అన్న ఇన్ని ఇన్ని కేసులు మీకోసం భరించిన ఈ కరీంనగర్ పార్లమెంట్ లో రైతులకు ఇబ్బంది వస్తే నేను వచ్చిన త్రీ వన్ సెవెన్ జీరో తీసుకొస్తే నేను వచ్చి కొట్లాడినా ఆర్టీసీ కార్మికులు ఇబ్బంది వస్తే నేను కొట్లానా యువతకు నిరుచే సమస్య మీద నేను కొట్లానా ఈ కరీంనగర్ సమస్యల పరిష్కారం కోసం నేను కొట్లానా ఈ ఇద్దరు అభ్యర్థులు ఏ రోజైనా ఈ సంస్థల మీద కొట్లాడినా ఒక్కసారి ఆలోచించనున్నా